ज्ञानं शुद्धं पूर्णं हृदि भातं वन्दे शम्भुं शान्तं मायागुणरहितं साक्षीरूपं तत्त्वं विद्वद्भिर्गम्यं वेदैर्ज्ञेयं नित्यं गुरुभक्तैर्वेद्यम्।
కైలాసవాస గౌరీ ప్రియనాథుడా ముల్లోక పూజ్య స్వామి నీరాజనం ముక్కంటి దేవ శివుడ నీరాజనం.
ప్రపంచంలో అన్నిటికంటే బరువే గంగ.
అవును, ఆయన భరించడం కష్టం.
అంటే అంత గంగను పెట్టుకొని ఆయన అంత బరువును పెట్టుకొని మోస్తున్నట్టుంటాడా? ఎక్కడ ఉంటాడు.
యాక్టివ్గా ఎప్పుడు
శివుడు కృష్ణుడు ఇద్దరిని చూసి మనం ఏం నేర్చుకోవాలి? నువ్వు ఒక పని చేశావు ఇక్కడ. మెచ్చుకున్న వాళ్ళు ఎంతమంది, తిట్టిన వాళ్ళు ఎంతమంది? తిట్టిన వాళ్ళు 1000 మంది ఉంటారు, మెచ్చుకున్న వాళ్ళు ఇద్దరు ఉంటారు. నీకు చాలా బాధ అనిపిస్తుంది, కానీ బాధపడాల్సిన పనిలే. ఎందుకంటే ఇక్కడ ఒక ప్రశ్న వేశారు భాగవతంలో. ఏం ప్రశ్న? శివుడు దక్షుని చేత తిట్లు పడ్డాడు. దక్షుడు ఇష్టమున్నట్టు తిట్టాడు శివుణ్ణి. శివుణ్ణి తిడుతూ ఉంటే అమ్మవారికి కూడా కోపం వచ్చింది. శివుడికి కోపం రాలే. ఎంత తిడుతూ ఉన్నా శివుడు నవ్వుకుంటూ ఉన్నాడు, ప్రశాంతం ఆనందంగా ఉన్నాడు. అదే పద్ధతిలో శిశుపాలుడు తిట్టాడు, విపరీతంగా తిట్టాడు శిశుపాలుడు కృష్ణుని. రాజసూయ మహాయాగంలో అంత యాగం జరుగుతూ ఉంటే నువ్వు దొంగ, నువ్వు వ్యభిచారివి, నువ్వు ఎట్లా పడితే అట్లా తిట్టాడు. అందరూ బాధపడుతున్నారు, కానీ కృష్ణుడు బాధపడుతున్నాడు. ఎందుకు అంటే ఒకటే దానికి ఎందుకు అన్న ప్రశ్న వేసినప్పుడు ఒకటే వ్యాఖ్యానం చేశారు. కృష్ణుడు ఎందుకు బాధపడలే, శివుడు ఎందుకు బాధపడలే అంటే దానికి ఒకటే మాట రాశారు. శివుడు శిరస్సు మీద జ్ఞానగంగ ఉంది, కృష్ణుడి యొక్క పాదపద్మాల ఎందుకు జ్ఞానగంగ ఉంది. ఆ రెండు ఉన్నటువంటి వాడికి ఎప్పుడు అజ్ఞానం లేదు. అజ్ఞానంలో ఉన్న వాళ్ళే బాధపడ్డారు. నేర్చుకోవాల్సింది అది. కాలకంట విషం పెట్టుకుని ఉన్నాడు మహానుభావుడు. మంట పుట్టేంత విషం లోపల ఉన్నది, కానీ ఎప్పుడు శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం ఎంత బాగున్నాడు. ఇంటి యజమాని కూడా అంతే, ఇంత విషం ఇదంతా పెట్టుకున్నా బయట ఆనందంగా ఉండాలి. అదే శివతత్వం.